దేశ ఆర్థిక ప్రగతికి ప్రధాన మూలం ఇంధనం. దీనిని పొదుపు చేయడం అత్యంత అవసరం. ఎందుకంటే సహజ వనరులు రోజురోజుకు తగ్గిపోతున్న వేళ ఇంధనాన్ని ఆదా చేయడం అందరి బాధ్యత. డిసెంబర్ పద్నాలుగున జాతీయ ఇంధన ఆదా మరియు పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. దేశ ప్రగతి, మానవాభివృద్ధిలో ఇంధనానిది ముఖ్య పాత్ర. తయారీ రంగం, వ్యవసాయ రంగాలది దేశాభివృద్ధిలో ప్రధాన భూమిక. ఈ రెండు ఇంధనంతో ముడిపడి ఉన్నాయి. సహజ వనరులు రోజురోజుకు తగ్గిపోతున్న నేపథ్యంలో ఇంధన ఆదా అనేది ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని ఆదా చేయడం బాధ్యతగా భావించాల్సిన అవసరం ఏర్పడుతోంది. విద్యుత్ ఉత్పత్తి ప్రధానంగా బొగ్గు ఆధారంగా జరుగుతోంది. భూమి లోపల సహజంగా లభించే బొగ్గును ఆధారంగా చేసుకునే దేశంలో అరవై శాతం విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అయితే విద్యుత్ ఉత్పత్తిలో ప్రధానమైన బొగ్గు నిల్వలు రోజురోజుకు తగ్గిపోతున్న నేపథ్యంలో గాలి, సూర్యరశ్మి, ఇతర వ్యర్థాలను ఉపయోగించుకొని విద్యుత్తు తయారు చేస్తున్నప్పటికీ అది అధిక ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో బొగ్గు ఆధారంగానే ఎక్కువ శాతం విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు. బొగ్గు నిల్వలు తగ్గిపోతున్న క్రమంలో విద్యుత్తు ఆదా చేసే అంశంపై ప్రభుత్వాలు దృష్టి సారించాయి. ఒక యూనిట్ విద్యుత్ను ఆదా చేస్తే ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేసినట్లుగానే భావించాల్సి ఉంటుందనే ప్రచారాన్ని ముమ్మరం చేస్తోంది. ఎందుకంటే ఒక యూనిట్ విద్యుత్ను ఆదా చేయడం వల్ల ఒక యూనిట్ విద్యుత్కు ఉపయోగించాల్సిన బొగ్గు కూడా ఆదా అవుతుందనేది దాని ఉద్దేశం. అంతేకాకుండా కాలుష్యం కూడా నివారించిన వాళ్లమవుతాం. అందుకే ప్రభుత్వాలు ఇంధన ఆదాకు ప్రాధాన్యత ఇచ్చి విస్తృత ప్రచారం చేపడుతున్నాయి. పౌరులుగా ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని ఆదా చేయడం బాధ్యతగా భావించాలి. అలా జరిగినప్పుడే భవిష్యత్తు తరాలకు సహజ వనరులు అందే అవకాశముంటుంది.
డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు జాతీయ ఇంధన పొదుపు దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఆ సందర్భంగా ప్రజలకి ఇంధన పొదుపుకు సంబంధించినటువంటి టిప్స్ కానీ, అదేవిధంగా ప్రజలు ఏ రకంగా భాగస్వామ్యమై ఇంధన పొదుపులో భాగస్థులై పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యులు అయ్యే విధంగా ప్రభుత్వాలు, అటు state government, central government, pollution control board, అదేవిధంగా లోకల్ మున్సిపాలిటీ అందరూ భాగస్వామ్యం చేస్తూ వాటిపైన ప్రజలకి, విద్యార్థులకి అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇప్పటికే సైకిల్ని దగ్గర దూరాలకి సైకిల్ని ఉపయోగించడం కానీ, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించడం, అదేవిధంగా ఏదైతే ఎనర్జీ ఎఫిషియన్సీ పరికరాలు అంటే మనం ఇప్పటివరకు చూస్తా ఉన్నాం one star, two star, three star, four star, five star అనేటటువంటి రేటింగ్ ఉన్నటువంటి హోమ్ అప్లియన్స్ వాటిని ఉపయోగించి ఎనర్జీని ఎఫిషియన్సీగా ఉండేటటువంటి పరికరాలు ఉపయోగించడం ద్వారా కూడా ఇంధనాన్ని పొదుపు చేయడం అని చెప్పేసి చెప్తా ఉంటాం. అదేవిధంగా నేను మామూలుగా చాలా సంవత్సరాలుగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలని నిర్వహిస్తూ, అంటే ఇది ఒక డిసెంబర్ పద్నాలుగు నాడో లేదా వారోత్సవాలుగా చేయకుండా నా యొక్క లైఫ్లోనే దీన్ని ఒక భాగంగా చేసుకోవడం జరిగింది. సాధారణంగా ఎప్పుడు అందరూ చెప్తా ఉంటారు, ఒక యూనిట్ ఇంధనాన్ని పొదుపు చేసినామంటే ఒక రెండు యూనిట్ల ఇంధనాన్ని మనం ఉత్పత్తి చేసినట్టు అని చెప్పేసి చెప్తా ఉంటారు. సో మరి భారత ప్రభుత్వం ఎవరైతే ఇంధన పొదుపులో కంపెనీస్ కావచ్చు, ఫ్యాక్టరీస్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, దాదాపుగా ఆర్టీసీ లాంటి సంస్థలు, మెట్రో, రైల్వే లాంటి సంస్థలు, వీటన్నిటినీ ఒక కాంపిటీషన్ లాగా పెట్టి డిసెంబర్ పద్నాలుగు నాడు ఢిల్లీలో జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం సందర్భంగా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్లీన్ ఎయిర్ అనేటటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా కూడా దాదాపు మీరు నల్గొండ పట్టణంలో కనుక చూసినట్లయితే క్లీన్ ఎయిర్లో భాగంగా అనేక రకాలైనటువంటి రోడ్డు మధ్యలో ప్లాంటేషన్ కూడా చేయడం జరిగినది. సో మరి ఈ సందర్భంగా జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ వారోత్సవాలలో పాల్గొని సో మళ్ళీ వాళ్ళు డే టు డే లైఫ్లో ఆ ఎనర్జీని కన్జర్వేషన్ చేయాలని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించాలని, దగ్గర దూరాలకు సైకిల్ని ఉపయోగించి పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుతా ఉన్నాను. Thank you.